साला एक साल हुआ नहीं इसको क्रिकेट खेल के, छक्के का कंपटीशन कर रहा है।
ఒక కొత్త ప్లేయర్ గురించి మాట్లాడుతూ ఈ మాట రోహిత్ శర్మ టూ థౌజండ్ ట్వంటీలో అన్నాడు. ఏమన్నాడంటే, క్రికెట్ ఆడడం స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయినా కాలేదు, వాడు నాతో సిక్సర్లతో కాంపిటీషన్ కి దిగుతాడా అన్నాడు. ఇప్పుడు ఐదేండ్ల తర్వాత రోహిత్ శర్మ అదే టెస్ట్ క్రికెట్ లో అరవై ఏడు మ్యాచెస్ లో ఎనభై ఎనిమిది సిక్సర్లు కొట్టి ఇండియన్ టెస్ట్ క్రికెట్ హిస్టరీలో మోస్ట్ సిక్సర్లలో థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు. సెకండ్ ప్లేస్ లో India's most destructive batsmen Virendra Sehwag, నూట నాలుగు మ్యాచెస్ లో తొంభై సిక్సర్లు. వాడు నాతో సిక్సర్లతో పోటీకి వస్తాడా అని రోహిత్ శర్మ ఎవరి గురించి అయితే చెప్పాడో ఆ కొత్త కుర్రాడు జస్ట్ నలభై ఆరు టెస్టుల్లో తొంభై సిక్సర్లు కొట్టి ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాడు. ఇంతకీ ఎవరా కొత్త కుర్రాడు అంటారా? ఎవరో కాదు, the one and only Rishabh Pant. అంత పెద్ద యాక్సిడెంట్ జరిగి చావుతో పోరాడి మరీ కంబ్యాక్ ఇచ్చిన the fighter Pant. మొన్నటికి మొన్న ఇంగ్లాండ్ తో మ్యాచ్ లో కాలికి అంత పెద్ద దెబ్బ తగిలినా మొండిగా బ్యాటింగ్ కి వచ్చిన Rishabh the fighter Pant. So మనం కూడా లైఫ్ లో ఏదైనా పని చేస్తే పంత్ లాగా ఇంతే మొండిగా ఇంతే ధైర్యంగా చేయాలి. అప్పుడు సరదా సరదాగా చిన్న చూపు చూసిన వాళ్లే నిలబడి మరీ చప్పట్లు కొడతారు.